హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చల్ల చల్లని వాతావరణం, వర్షం అయితే పడుతుంది మా ఊర్లోను. వర్షము ఇలా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. మీ ఊర్లో పడుతుందా? నాకైతే కామెంట్ చేయండి. ఈ రోజైతే మిల్ మేకర్ల పకోడీ నా స్టైల్లో అయితే చేస్తున్నాను. కెమెరామెన్ అమ్మమ్మతో మనవరాలు. ఈరోజైతే ఫ్రెండ్స్ మా అమ్మమ్మ అయితే వీడియో తీస్తుంది, నేనైతే చేస్తున్నాను. ఇందులో అయితే చూడండి, నేను ఏ వీడియోలో చూసినా నా వీడియోలో ఎప్పుడైనా ఒకసారి గమనించారా మీరు? నా వీడియోలో ఎప్పుడు చూసినా ఒక హ్యాండే కనబడుతుంది. మీరు ఎప్పుడైనా గమనిస్తే కనుక కామెంట్ చేయండి. ఈరోజు రెండు హ్యాండ్స్ కనపడతాయి చూడండి. పట్టుకుని కలుపుతారా, అమ్మమ్మ వీడియో తీస్తుంది. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకుని అయితే ముందుగా దీంట్లోకి ఉప్పు పట్టేలాగా అయితే మనము కలుపుకోవాలి. ఇలాగ ఇలా గట్టిగా ఇలాగ ఇలా మెదుపుకోవాలి. ఇందులో ఎగ్గు అటువంటిది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా నేనైతే వేయలేదు. ఇక్కడైతే చూడండి, ఉప్పు పట్టేలాగా మనమైతే మసాలా గట్రా వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయొచ్చు. అది చూపించలేదు, డిలీట్ అయిపోయినట్టుంది, అది వేసాను. అది కూడా శృతిలో కలిసిపోయినట్టుంది. ఇంక ఈ విధంగా అయితే ఇంకా ఇలా ఇలా పిసుకో పిసి అంటే కలిపేయడం వల్ల అది ఉప్పు, కారం, మసాలా అన్నీ లోపలికి వెళ్తాయండి. వాటర్లో ఉంటుంది కదా, వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇప్పుడు చెయ్యి కారం లేకపోతే.
వెళ్ళిపోయిన తర్వాత మనం తిన్నప్పుడు కూడా మనకి మసాలా అన్నీ మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. శనగపిండి కొంచెము సరిపడా మనం ఎన్ని వేసుకుంటాం చూసుకొని సరిపడగా కొంచెం అయితే సరిపోద్ది. కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు వేసుకుని రెండు మిక్సింగ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఇటువంటి అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో స్వీట్ తక్కువ తినడం, హాట్ ఎక్కువ తింటారు. ఇలాంటివంటి అని మిక్చర్ అని ఇలా పకోడీ అటువంటి ఎక్కువ తింటారు. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని కొంచెం సేపు అయితే అంతలోకి ఇవన్నీ ఆయిల్ అయితే వీటెక్కుతుంది కదా, ఒకటి ఒకటిగా ముందు అయితే ఎలా వీటెక్కిందో చూసుకుని ముందు హైలో పెట్టేసుకోండి. హైలో పెట్టేసుకున్న తర్వాత అయితే మనం వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మాడిపోతాయి కదా, చిన్న చిన్నగా ఉంటాయి కదా, తొందరగా ఏగవమాట, మాడిపోతూ ఉంటాయి. అందుకే మన బాల్స్ లాగా ఇటువంటివి వేసుకోవాలి జాగ్రత్తగా. మన నేను వంట ఎప్పుడు చేసినా చేయి కాలుతూనే ఉంటుంది. చేయి కాలిపోతే నా వంట పూర్తవ్వదు. ప్రతిసారి కూడా కాలుతూనే ఉంటుంది. మీకు కూడా ఎలా జరుగుతుందా కానీ కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ప్రతిసారి చేయగలుగుతుంది ఫ్రెండ్స్ నాకు ఏ వంట చేసినా. ఇంట్లో వాళ్ళు తిడతారు, వాడిని కాంగా దగ్గరగా పెట్టుకుని వేస్తున్నావు ఏంటి గట్టా అంటూ ఉంటారు. ఇంకేముంది, అలా కాలుతూ ఉంటే కానీ మా వంట పూర్తి అవుతుంది అనుకుంటాను ఏంటో అనుకుంటుంది ఏంటో నూనె మన చేతి మీద పడతాను ఉంటుంది. ఇది కామనే కదా. ఇలా తీసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి మిల్ మేకర్ పకోడీ. చాలా మంచిదన్న తినడం వల్ల. నేను ఇందులో చూసాను ఒక వీడియోలోను, అందుకనే నేను ట్రై చేశాను అనమాట. బాగా వచ్చాయి. చూడండి, ఈ విధంగా లెమన్ పిండుకొని అంతా పూర్తయిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం లైట్గా కారం అయితే వేసుకుని పై పైన కలుపుకొని అయితే అప్పుడు ఇలా సర్వ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కరివేపాకు నిమ్మకాయ వేసుకుని తింటే ఉంటుంది వేరే లెవెల్, ఇంకా తగ్గేదిలే టేస్ట్లో మాత్రం. వీడియోస్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Bye friends.